పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో బహుజన సమాజ్ వాజ్ పార్టీ రానున్న ఎన్నికల సమరంలో కాన్సిరాం మాయావతి వాసుగా ఎన్నికల బరిలో నిలుస్తున్నట్లు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి ప్రకటించారు.
ఆచంట మండలం పెనుమంచిలి శివారు వర్ధనపు గరువుకు చెందిన ఆలూరి చిన్నారావు బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని ప్రకటించారు. బూర్జవ పార్టీల పాలనలో బహుజనులకు రాజ్యాధికారం దక్కలేదని ఆరోపించారు. బహుజనులకు రాజ్యాధికారం కావాలంటే అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ బహుజన సమాజ్వాద్ పార్టీని బలపక్షాలని గెలిపించాలని కోరారు. తెలుగుదేశం, jenasena, బీజేపీ, వైకాపా పార్టీలకు బహుజనుల సంక్షేమం పట్టదని, రాజ్యాధికారం కావాలంటే బీఎస్పీ అధికారంలోకి రావాలని అన్నారు. వర్ధనపు గరువులో కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఈరోజు ఆచంట నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆలూరు చిన్నారావు గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించాం.
ఫ్యాన్లు కట్టించు, ఫ్యాన్లు కట్టేయమను.
రాబోయే ఎన్నికలు ఆయన నాయకత్వంలోనే బహుజన సమాజ్ పార్టీ ఎదుర్కొంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలన మొత్తం కూడా రెండు ఆధిపత్య కులాల పాలనగా నడుస్తున్నది. రెండు ప్రాంతీయ పార్టీలే కాకుండా జాతీయ పార్టీలు కూడా రెండు కులాల ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
వెనకాలది కూడా కట్టి.
రెండు కులాలు కాదు, రెండు కుటుంబాల పాలన కూడా ప్రత్యేకంగా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నాయి. కాబట్టి బహుజన సమాజ్ పార్టీ ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజన కులాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి పార్టీగా ఈరోజు మేము ఏమైతే కోరుకుంటున్నామంటే ఈ రాష్ట్రంలో ఈ రెండు కులాల పాలన పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగనే బహుజన కులాల పాలన రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రులు అయినటువంటి వాళ్ళందరూ కూడా ఏ బీసీ సామాజిక వర్గము లేకపోతే మిగతా బహుజన కులాల సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు బీసీ ముఖ్యమంత్రి కాలేరు. కేవలం రెండు కులాలు మాత్రమే ప్రధానంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాయి. కాబట్టి వాళ్ళ పరిపాలనలో ఈ రాష్ట్రం ఉన్నటువంటి బహుజన కులాలకి ఏమాత్రం కూడా ప్రయోజనం జరగలేదు. వాళ్ళ జీవితాల్లో అభివృద్ధి లేదు, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం కాలేదు. కాబట్టి ఈరోజు మేము చెప్తున్నది అంటే బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి బహుజనులు గుర్తించాలా. అదేవిధంగా ఈ రెండు పార్టీలకు సంబంధించినటువంటి ఈ నాయకులు చెప్పేటువంటి మాటలు ప్రలోభాలకు లొంగకుండా రాబోయేటువంటి ఎన్నికల్లో బహుజన కులాలందరూ కూడా ఐక్యమై బహుజన కులాలని అధికారంలోకి తీసుకొచ్చేటువంటి విధంగా బహుజన సమాజ్ పార్టీని మద్దతు ఇచ్చి బహుజన సమాజ్ పార్టీకి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
అమర్ రహే బాబాసాహెబ్ అంబేద్కర్.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పరంజ్యోతి గారి నాయకత్వం.